హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మిషన్ అయితే కుట్టాను. ఇక్కడ వచ్చేసరికి కొంచెం మెడ తగ్గింది, నొప్పి అది కొంచెం తగ్గిందని ఇంకా కిచెన్ మొత్తం అయితే గిన్నెలు అవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇవన్నీను మొత్తం అంతా కిచెన్ అంతా క్లీన్ చేస్తాను. చూసేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ తెల్లవారికి ఇడ్లీ అయితే పెట్టడానికి కోసం నేను మొత్తం అయితే పప్పు అయితే నానపెట్టాను. పావు కేజీ అయితే నానపెట్టాను అనమాట. సో ఇక్కడ కేజీ అయితే నూక అయితే తెప్పించాను. కేజీ నూక తెప్పించి అందులోనైతే ముప్పావు కేజీ నూక అయితే నానపెట్టాను అనమాట. సో ఇక్కడైతే రుబ్బు అయితే మొత్తం మొత్తం మెత్తగా అయితే అయిపోతుంది. సో ఇక్కడ నేనైతే తీసేస్తున్నాను రుబ్బు. సో ఒక్కొక్కసారి మాటలు అయితే తడబడుతున్నాయి ఫ్రెండ్స్, సో ఏమనుకోకండి. ఇక్కడ వచ్చేసరికి మొత్తం అంటే నేనే ఇక్కడ పెట్టేసుకొని కెమెరా అయితే నేను దగ్గరికి అయితే మళ్ళీ పెట్టడానికి అయితే వెళ్ళానమాట. మొత్తం అంతా ఇదంతా తీస్తున్నాను. రుబ్బు మెత్తగా అయిపోయింది. ఇక్కడ నేనైతే ఒక పావు గంట అయిపోయింది అనమాట వేసి. పావు గంట అరగంటకు కానీ నా గ్రైండర్ అయితే అవ్వదన్నమాట. అంటే ఇంకా చాలా సంవత్సరాలు అయిపోయింది అనమాట ఈ గ్రైండరు. బాగా అరుగుదల అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గర ఇప్పుడు ఎంత 9-10 సంవత్సరాలు అవుతుంది. అప్పుడైతే కొన్నమాట ఈ గ్రైండరు. ఈ గ్రైండర్ వచ్చేసరికి అప్పట్లో లక్ష్మీ గ్రైండర్ ఇది 2000 పెట్టి కొన్నా అనమాట. 2000 పెట్టుకుంటే ఇప్పటికి ఇంకా అలాగా అవుతుంది. నేను ఎప్పుడో రేరు, ఎక్కువ వేయను. సో మిక్సీ కూడా అంతే, మిక్సీ అయితే పాడైందన్నమాట. ఇంకా ఒక గిన్నె కూడా పాడైంది, ఇంకా మిక్సీ అయితే పాడైంది. ఆ రెండు బాగు చేయించాలి. ఇంకా ఈ గ్రైండర్ ఒకటే కొంచెం లేటుగా పావు గంట 20 నిమిషాలు అలాగవుతుంది నలగడానికి. పప్పు పిండి అయితే ఇక్కడ అయితే అయిపోయింది అనమాట. సో నేనైతే మళ్ళీ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకొని అయితే సరిపోతుంది నాకు. ఇక్కడైతే నూక చెప్పాను కదా, ఎంత ఇక్కడ క్వాంటిటీ తీసుకున్నానంటే అర కేజీకి ఎక్కువే, అంటే ముప్పావు కేజీ మాట. ఒక పావు కేజీ అయితే ఉంచుతాను చెప్పాను కదా. ఇక్కడైతే చూడండి, ఇక్కడ మొత్తం అంతా మెత్తగా ఉంది. ఈ నూక కూడా చాలా మెత్త స్మూత్గా ఉంది. హోటల్స్లో కేస్తారు కదా ఆ నూక అయితే. నేనైతే విడిగా తీసుకున్నాను ఈరోజు నూక అయితే. ఎప్పుడు ప్యాకెట్లు అయితే కొంటనమాట. సో విడిగా కూడా అమ్ముతారు. మాకు ఇక్కడ కిందనైతే పెద్ద షాపులు అయితే ఉన్నాయన్నమాట. ఈ షాపుల్లోనైతే ఇక్కడ నూక అయితే విడిగా అమ్ముతారు, ప్యాకెట్లో అమ్ముతారు. సో మీ సైడ్ ఎలాగ అమ్ముతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది ఇడ్లీది చాలా బాగుంది నూక అయితే. ఇక్కడ హోటల్స్ అందరూ ఇవే పట్టుకుని వెళ్తారు. అన్ని కొట్లోళ్ళు కూడా ఇక్కడే కొంటారు ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ అయితే కేజీ అయితే 48 రూపాయలు ఉన్నది విడిది. ప్యాకెట్ అయితే 60 రూపాయలు అలా ఉన్నది కదా. ఇక అక్కడ ఒక 20 రూపీస్ మనకి సేవ్ అవుతుంది కదా, 20 రూపీస్ దగ్గర సేవ్ అవుతుంది. 65, 70 రూపాయలది కూడా ఉందంట నాకు. సో ఇంకైతే నేనైతే లూజ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫ్రెండ్స్
అయితే వేసాను, ఇదైతే వేసి మొత్తం అంతా చేస్తాను. కొంచెం జిడ్డు అది త్వరగా వదులుతుంది. నైట్ కొంచెం క్లీన్ చేసుకొని ఉంచుకున్నాను అనుకోండి, త్వరగా తెల్లవారు అయితే పనులు అయితే అయిపోతాయి ఇంకా ఈజీగా. ఇది అంతా పై పైన పై పైన. ఇక్కడంతా ఇదంతా పైన కడుక్కుంటే మొన్న కడిగాను, ఇప్పుడు అన్నీ దులిపినప్పుడు కడిగాను కదా. రోడ్డు ధూళి ఎక్కువ, రోడ్డు ధూళి ఎక్కువ వచ్చేస్తుంది.
ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా గిన్నెలు ఉన్నాయి, కొంచెం గిన్నెలు తోముకుంటే సరిపోతుంది.
వచ్చేసారా, నీట్గా క్లీన్గా చేసాను. వచ్చేసరికి మార్నింగ్ ఇక్కడ వచ్చేసరికి ఇదండి, ఇక్కడ ఇంకా గిన్నెలు ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ వచ్చేసరికి ఇడ్లీకి అయితే వచ్చాను. ఇంక ఇప్పుడు ఇవి గిన్నెలు అయితే తోమేస్తే కిచెన్ అయితే క్లియర్ అయిపోయినట్టుగా.
మొత్తం కూడా
ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇది ఒకటే ఉందన్నమాట. గిన్నెలన్నీ తోమేశాను, తడిపి అక్కడ పెట్టాను, మొత్తం అన్ని క్లీన్ చేసాను కదా. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. పనులన్నీ అయ్యాయి మొత్తానికి. ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టాలి. ఇది ఫ్రెండ్స్, నీట్గా అయితే క్లీన్ చేసాను. మిక్సర్, గ్రైండర్ ఇవన్నీ ఉపయోగించేసాను అనమాట.